అనకాపల్లి జిల్లా కొత్తకోట జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రౌండ్‌కు ఎమ్మెల్యే KSSN Raju 25 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. వైసీపీ హయాంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టించారని, కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యా వ్యవస్థను గాడిలో పెట్టిందని ఎమ్మెల్యే అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి రుచికరమైన ఆహారం పెడుతున్నామని ఎమ్మెల్యే చెప్పారు.
బాబు నువ్వు కొంచెం పక్క తప్పు, అలా పట్టుకుంటారు చూడండి గురుగారు. బాబు కొంచెం, బాబు కొంచెం.
రండి అమ్మ.
సార్ సార్ కొంచెం ఇక్కడ.
వస్తున్నారు వస్తున్నారు.
రోలుగుంట పిఎస్ఎస్ అధ్యక్షులు బంది మహారాజు గారు వేదిక కోరుచున్నాం. అదేవిధంగా స్థలదాత పెంటపాటి రమణాజీ గారు వేదిక కోరుచున్నాం. అందరూ కూడా దయించి నిలబడి అందరూ సైడ్లో కూర్చోండి ప్లీజ్. ఉపాధ్యాయులు, టీచర్స్.
ఇవి ఇంకా ఫార్వర్డ్ చేయి. Video video. Okay okay.
బాగా చదువు చెప్పే విధంగా, అదేవిధంగా డ్రెస్ కానీ, అదేవిధంగా మనకి ఆహార ఫుడ్ మెనూ కానీ, అలాగే ఏదైనా చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ లోకేష్ బాబు గారు ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ చేసి విద్యా వ్యవస్థని మన రాష్ట్రంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని పనిచేస్తున్న మన విద్యాశాఖ మంత్రి యువ నాయకులు లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, నా కృతజ్ఞతలు. రెండు, ఈరోజు ఇక్కడ 25 లక్షల రూపాయలతో వాకింగ్ ట్రాక్ కానీ, ఈ గ్రౌండ్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు కానీ సంబంధించి ఈ నిధుల మంజూరు విషయంలో నాతో మాట్లాడి ఇద్దరం కలిసి ఈ కార్యక్రమం చేయాలని ముఖ్యంగా వారిని నేను మనస్ఫూర్తిగా ఎందుకు అభినందిస్తానంటే, ముందు మేము మాట్లాడుకోవడం వేపాడ చిరంజీవిరావు గారు ఎమ్మెల్సీ గారికి మాట్లాడుకున్నప్పుడు దొండపూడి స్కూలుకు సంబంధించి మాట్లాడుకున్నాం. మళ్ళీ అన్నారు దొండపూడి స్కూలు నెక్స్ట్ ఇయర్.